జనులారా, కెనియా అడవుల్లో సింహాన్ని చూశాను జనులారా, మామూలుగా లేదు. ఓ జనులారా, ఇదైతే అరాచకం, మాసు, ఊరమాసు, బాబు మాసు అన్నమాట. నిజంగా ఈ పిక్కు చూసిన తర్వాత నవంబర్ వరకు ఎవరైనా ఆగగలరా? నాకైతే ఎలా ఉందంటే క్యాలెండర్ తయారు చేసే ఆప్షన్ ఏమన్నా నాకు ఇస్తే అక్టోబర్ నాటి పంపించి నవంబర్ని ఇలా తెస్తానన్నమాట. ఎందుకంటే అఫీషియల్ గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ ఏదైతే ఉందో అది నవంబర్ లో రిలీజ్ చేస్తామని రీసెంట్ గానే మహేష్ బాబు గారి బర్త్డేకి అయితే చెప్పారు. కానీ మొన్న కెన్యా గవర్నమెంట్ ఇచ్చిన న్యూస్ విన్న తర్వాత, ఈ రోజు లీక్ అయిన పిక్ చూసిన తర్వాత నవంబర్ వరకు అయితే నిజం చెప్తున్నా, మన మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే అస్సలు ఆగలేరు. కానీ ఆ పిక్ నేనైతే ఇక్కడైతే చూపించకూడదు, ఎందుకో మీకు తెలుసు కదా. కానీ హాలీవుడ్ సినిమా అయిన అన్చార్టెడ్ మీ అందరికీ తెలిసే ఉంటది. దాంట్లో హీరో లుక్ అన్నమాట మీరు ఇక్కడ చూస్తుంది. ఇదే విధంగా మన బాబు అంటే మన మహేష్ బాబు గారి లుక్ కూడా ఉంది, విత్ రగ్గడ్ బియర్డ్ అలాగే హెయిర్ స్టైల్ అన్నమాట. నిజంగా మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. రీసెంట్ గా మన అందరికీ తెలిసిందే, స్వయానా కెన్యా గవర్నమెంట్ ఈ సినిమాకి సంబంధించి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వేసింది. వాళ్ళు కూడా మన సినిమాని అక్కడ షూటింగ్ చేసుకోవడానికి వందకు వంద శాతం అయితే సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఈ సినిమా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అయిద్దని వాళ్ళైతే కన్ఫర్మ్ కూడా చేశారు. ఇంకా మీకు ఇక్కడ ఒక లెక్క చెప్పనా, ఎవెంజర్స్ ఎండ్ గేమ్ సినిమా ఎనభై ఐదు దేశాల్లో అయితే రిలీజ్ అయింది. అవతార్ టూ సినిమా డెబ్బై దేశాల్లో అయితే రిలీజ్ అయింది. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా ఏదైతే ఉందో నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేయడానికి అయితే ప్లానింగ్ అయితే జరుగుతుంది. వీళ్ళు ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పుడు గ్లోబ్ ట్రాటర్ అని ఎందుకు చెప్పారో ఇప్పుడైతే అర్థం అవుతుంది. గ్లోబ్ ట్రాటర్ అంటే ప్రపంచం మొత్తం తిరిగేవాడు అని అయితే అర్థం అనమాట. ఇప్పుడు ఇది బాబ్ ట్రాటర్ గా మారి ప్రపంచం మొత్తం రిలీజ్ అవబోతుంది ఈ సినిమా. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ ఎక్స్క్లూజివ్ న్యూస్లు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.